Welcome to Kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. నగరి ఓటమి ఎఫెక్ట్తో jabhardasth రోజా ఇప్పుడు మళ్ళీ jabhardasthకి వెళ్ళబోతుందా? వెళ్తుంటే ఏం జరగబోతుంది? దానికి సంబంధించి jabhardasth అభిమానులు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏ విధంగా కామెంట్స్ చేస్తున్నారు సోషల్ మీడియాలో అనేది కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అసలు రోజా గారు jabhardasthకి వెళ్తారా లేదా, ఆల్రెడీ అక్కడ jabhardasthలో ఉన్నటువంటి జడ్జిగా ఉన్నటువంటి ఇంద్రజ గారు ఏం చేస్తారు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. నగరి ఓటమి ఎఫెక్ట్తో jabhardasth జడ్జిగా రోజా రీఎంట్రీ అంటూ కూడా ఒక వార్త అయితే చక్కెల కొడుతుంది సోషల్ మీడియాలో. అదే దిక్కు అంటూ కూడా దారుణంగా ట్రోల్స్ కూడా మొదలు పెట్టేశారు. రోజాకు రీఎంట్రీ ఇస్తుందా అంటే నిజమే అన్న వార్తలు వినిపిస్తున్నాయి. అయితే jabhardasth మొదలైనప్పటి నుంచి కూడా ఆమె జడ్జిగా వ్యవహరిస్తూ వచ్చింది. నాగబాబు, రోజా మొదట జడ్జిగా ఇద్దరు కూడా ఎంట్రీ ఇచ్చారు. దాదాపు 5 ఏళ్లకు పైగా వీళ్ళిద్దరు కూడా కామెడీ ప్రజా ఏదైతే షో ఉందో అంటే కామెడీ సామ్రాజ్యాన్ని కూడా కింగ్ అండ్ క్వీన్గా కూడా అటు రోజా గారు ఇటు నాగబాబు గారు ఇద్దరు కూడా వ్యవహరించారని మనకు తెలుసు. ఇక అన్ని రోజులు ఒకేలాగా ఉండవు అన్నట్టు కొన్ని విభేదాల కారణంగా నాగబాబు jabhardasth నుంచి బయటకు వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఎప్పుడైతే నాగబాబు షో నుండి బయటకు వచ్చారో కొద్ది కొద్దిగా jabhardasth రూపురేఖలు కూడా మారుతూ వచ్చేసాయి. ఇక ఎలాగోలా రోజా jabhardasth బరువును భుజాల మీద వేసుకుని తిరిగింది. అయితే గత ఎన్నికల్లో ఆమె మంత్రిగా మారాక పూర్తిగా jabhardasthకు రోజా గారు బ్రేక్ చెప్పేశారు. అలా వెళ్ళిన రోజమ్మ మళ్ళీ jabhardasthకు రీఎంట్రీ ఇవ్వడానికి సిద్ధమయ్యారనేసి కూడా టాక్ వినిపిస్తుంది. నేడు ఏపీ ఎన్నికలు మనం ఎటువంటి ఫలితాలు వచ్చాయో మనందరికీ తెలుసు. అందులో రోజా గారు ఓడిపోవడం కూడా జరిగింది. నగిరిలో ఆమెకు డిపాజిట్లు కూడా కోల్పోయింది ఆ విషయం మనందరికీ తెలిసింది. అయితే తన పరాజయం ముందు తెలిసి ఆమె మళ్ళీ అంటే ఆమె ఓడిపోతారని నాకు ముందే తెలుసు. ఎందుకంటే సొంత పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులే ఆమెకి వ్యతిరేకంగా ఉన్న విషయం తెలుసు కాబట్టి ఓడిపోతామని తెలుసు. కానీ అది చివరి 1 ఇయర్లో తెలుసుకున్నారు ఆమె. కాకపోతే అప్పటి వరకు కూడా ఆమె ప్రతిపక్షాలపైన నోరు పారేసుకున్నారు. ఏది ఏమైనా తన సోదరులు వీళ్ళంతా కూడా అక్కడ భూదందాలు, అక్రమాలు, బ్లాక్మెయిలింగ్ రాజకీయాలు చేశారంటూ కూడా సొంత పార్టీ నేతలు ఆరోపించారు. కాబట్టి ఆ రకంగా లాస్ట్ 1 ఇయర్లోనే ఆమె ఓడిపోతారని నాకు తెలుసు. కాకపోతే ఏదో జగన్ అన్న పేరు చెప్పి గెలిచేయచ్చు కదా అనేసి భావించారు, కానీ ఓడిపోయారు. అయితే ఈ విషయం ఓడిపోతామని ముందే తెలుసు కాబట్టి ఆమె మల్లెమాలతో ముందుగానే మాట్లాడుకొని మాట్లాడేసుకునిందట అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఈ మధ్య jabhardasth షోలో చాలామంది చాలా మార్పులు కూడా జరిగాయి. jabhardasth, ఎక్స్ట్రా jabhardasth కలిసి మళ్ళీ ఒకటే jabhardasthగా మార్చారు కూడా. టీమ్స్ను తగ్గించేశారు. ముఖ్యంగా ఇంద్రజ ముందు ఇంద్రజ ముందే తన ఒక జడ్జి పదవి నుంచి కూడా తప్పుకుంది. గత వారం ఇంద్రజ jabhardasth వదిలి వెళ్తున్నట్టుగా కూడా చెప్పుకొచ్చిన విషయం మనకు తెలిసిందే. దానికి గల కారణం ఏంటంటే రోజానే. ఆమె మళ్ళీ తిరిగి వస్తుంది అనే తెలియడంతో మర్యాదపూర్వకంగా ఇంద్రజ ముందే వెళ్ళిపోయినట్టుగా కూడా ఒక సమాచారం. అయితే గతంలో ఇంద్రజ మాటను చెప్పింది, అంటే ఆమె రోజా గారు మళ్ళీ వస్తే నేను ఈ షో నుండి కూడా వెళ్ళిపోతాననేసి గతంలో ఆమె చెప్పుకొచ్చింది. అన్నట్టుగానే ఆమె మర్యాదపూర్వకంగా వెళ్ళిపోయిందా? ఆమె స్థానంలోనే ఇప్పుడు రోజా వస్తుందా అంటే అనేకమైనటువంటి అనుమానాలు కూడా మొదలవుతున్నాయి, వార్తలు కూడా వస్తున్నాయి. ఆమె ఎప్పుడు వెనక్కి వస్తే అప్పుడు నేను ఆనందంగా తప్పుకుంటానని చెప్పింది ఇంద్రజ గారు. ఇప్పుడు అదే నిజమైంది. ఇక రోజాకు రాజకీయం మనుగడ లేదు కాబట్టి, ఆమెకు వేరే ఆప్షన్ కూడా లేదు కాబట్టి అందుకు జబర్దస్తే మళ్ళీ నమ్ముకుంది. ఇక చెప్పాలంటే వేరే దిక్కు లేని అంటూ కూడా, ఆమెకి ఇంక వేరే దిక్కు కూడా లేదు అంటూ కూడా చాలామంది అభిమానులు చెప్పుకొచ్చినప్పుడు కూడా చాలామంది అయితే ఈమె పని అయిపోయింది, రోజా ఇక ఏమి చేయగలదు, ఏమి చేయలేదు, అందుకే జబర్దస్త్లో ఉన్న వాళ్ళందరూ కూడా జనసేనకు సపోర్టుగా ప్రచారం చేశారు. అయితే పవన్ కళ్యాణ్ గెలిపించాలని కూడా అహర్నిశలు వాళ్ళంతా కూడా పోరాడారు. ఇక ఆ సమయంలో రోజా గారు jabhardasth వాళ్ళపైన కూడా విరుచుకుపడిన విషయం మనందరికీ తెలిసింది. అయితే కమెడియన్గా కూడా రోజా మాటలు కౌంటర్లు అయితే వినిపించాయి కూడా. అంటే ఆ కమెడియన్స్ వాళ్ళంతా చిన్న ప్రాణాలు అని ఇవన్నీ చెప్పిన విషయానికి వీళ్ళు చాలా బలంగా కౌంటర్ కూడా ఇచ్చారు. ఆ విధంగా ఇది చేశారు. ఇప్పుడు జబర్దస్త్కు రోజా రీఎంట్రీ ఇస్తే మళ్ళీ వాళ్ళ ముఖాలు చూడాల్సి వస్తుంది. అన్ని మాటలన్నా కూడా ఆమె నవ్వుతూ ఉండగలిగిన కమెడియన్స్ మాత్రం లోపల ఒకటి పెట్టుకొని బయటికి రోజమ్మ అని పిలవగలరా? అయితే ఇక్కడ అనుమానాలు ఏ విధంగా ఉంటాయి మనం అర్థం చేసుకోవచ్చు. అయితే రోజాకు పార్టీ మారడం అలవాటే, మాటలు కూడా మార్చడం అలవాటే. అలా ఇప్పుడు జబర్దస్త్లో ఉన్న వారందరూ నా బిడ్డలతో సమానం అన్నా ఆశ్చర్యపోవడం అవసరం లేదు. అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు ఈ విధంగా అంటుంది అనే విధంగా కూడా సోషల్ మీడియాలో ట్రోల్స్, మీమ్స్, కామెంట్స్ అయితే వినిపిస్తున్నాయి. మరి రోజా ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో అనేది కూడా మనం చూడాల్సింది. మరి కొన్ని రోజుల్లో దీనికి సంబంధించి మనకు పూర్తి సమాచారం కూడా తెలుస్తుంది, అఫీషియల్గా కూడా అనౌన్స్ అవుతుంది. చూద్దాం ఏం జరుగుతుంది ఏమని. మరి రోజా గారికి jabhardasth దిక్కు అవుతుందా? మరి ఏ షోతో ఆమె మళ్ళీ ప్రజల్లో ఎంటర్టైన్ చేయనున్నారనేది కూడా చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. రోజా గారు jabhardasth రావడం పైన కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా kirak TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.